Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను పచ్చి పులుసు ఆమ్లెట్ చేశాను. ప్రాసెస్ చూడండి. చింతపండు కొంచెము ఒక నిమ్మకాయ సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ముందు ఇలా తీసుకోవాలి పులుసు. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇట్లా పొయ్యి మీద కాలవాలి, స్టవ్ మీద. ఈ పచ్చిమిర్చిని ఒకసారి ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కొని దీంట్లో వేసి ఇట్లా పిసకాలి. దీంతో పాటు సాల్ట్ కూడా వేసి పిసకాలి. పులుపుకు తగ్గట్టు సాల్ట్. అప్పుడు అది మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రము ఈ పచ్చి పులుసు, ఈ పచ్చిమిర్చి అప్పుడు ఈ గ్యాస్ పొయ్యిలు అవి లేవు కాబట్టి అప్పుడు పొయ్యిలో వేసి కాల్చి ఇట్లా పిసికేవాళ్ళు. అట్లా పిసికి ఇప్పుడు ఉల్లిగడ్డ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకో. దీన్ని కూడా ఇట్లా ఒకసారి ఇట్లా అంతా పిసకాలి దీంట్లో. దీంతో పాటు దీంట్లో కొంచెం కారం కూడా వేయాలి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం మాత్రం కొంచెం వేయాలి. వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం ఇట్లా దంచుకోవాలి. ఇగో ఇలా దంచుకోవాలి. దంచుకొని ఇందులో హాఫ్ మాత్రం ఇందులో కలపాలి, ఈ పులుసులో కలపాలి హాఫ్. ఈ హాఫ్ ఏమో మనం పోపులో వేయాలి. కొత్తిమీర ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో వేసినవి ఏంటి అంటే కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కొంచెం కాల్చి వేసిన ఉప్పు, కారము, జీలకర్ర, వెల్లిగడ్డ ఇవన్నీ వేసి ఇందులో కలపాలి. ఇప్పుడు ఒక spoon oil, table spoon oil. నూనె వేడి అయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఎండిన కాయలు. ఇప్పుడు ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్, ఇలా కరివేపాకు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువ పసుపు, ఇవన్నీ కొంచెం మంచిగా వేగాలి. జీలకర్ర, వెల్లిగడ్డ అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు వేసుకోవాలి పచ్చి పులుసులో. ఇప్పుడు ఇది పోపు రెడీ అయిందండి, ఇందులో పోసుకుందాము. తెలంగాణ స్టైల్ పచ్చిపులుసు రెడీ అయిందండి. ఇది వరంగల్లో ఎక్కువ ఫేమస్ పచ్చిపులుసు. ఇదే విధంగా చేస్తారు మా సైడ్ అయితే. ఇప్పుడు ఈ పచ్చి పులుసు ఇట్లా పోపు చేసుకున్నా, దీంతో పాటు నేను ఆమ్లెట్ కూడా చేస్తున్నా. ఈ రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఆమ్లెట్ చేస్తా చూడండి. ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ కోసము ఒక స్పూన్ కారం, ఒక కొంచెము అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయలు, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఎగ్ కొట్టి పోసుకుందాం. ఇది మంచిగా కలపాలి ఎగ్గుని. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ఇందులో ఎగ్ మనం కలిపిన ఎగ్గుని అంతా ఇందులో వేసుకోవాలి.
ఇది మంచిగా ఒకవైపు మంచి కాలినాక ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఉడకాలి కొంచెం. ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవాలి.
సూపర్ ఉంది పచ్చి పులుసు ఆమ్లెట్. ఇలా చేసుకోండి ఒకసారి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈ పచ్చి పులుసు ఆమ్లెట్ వేసుకొని ఒకసారి తిని మీరు ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో.